నిన్నటి దినము టోలిచౌకి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొహమ్మద్ ముజమ్మిల్ ఎలియాస్ అయ్యూబ్ అనే ఆటో డ్రైవరు అనే వ్యక్తి హత్య కాబట్టి మన హత్యకి గురయ్యాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ మా ఇన్స్పెక్టర్ SHO Tolichowki Ramesh Naik గారు, తర్వాత DI Balaraju, తర్వాత వాళ్ళ బృందము అందరూ రంగంలో దిగారు. రంగంలో దిగిన తర్వాత ఒక కేసు ఒకటి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎవరైతే మృతుడు మొహమ్మద్ ముజమ్మిల్ ఎలియాస్ అయ్యూబ్ ఉన్నాడో వాళ్ళ తమ్ముడు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము హత్య కింద కేసు రిజిస్టర్ చేశాము. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా మాకు నిన్న ఈవినింగ్ తెలిసింది ఏమంటే, ఒక మొహమ్మద్ ఇషాక్ ఎలియాస్ ఖాలిద్ అనే వ్యక్తి హత్య చేశాడు అని మాకు తెలిసింది. ఈ హత్యకు కారణం ఏమంటే, ఇద్దరు ఆటో డ్రైవర్స్ గత కొంతకాలంలో ఇద్దరు స్నేహితులుగా ఉంటారు. నిన్న చిన్న సెల్ ఫోన్ విషయంలో ఇద్దరు గొడవపడి నైలాన్ రాడ్తో ఆయనకి గొంతులో బిగించి హత్య చేస్తాడు. నిన్న ఈరోజు మార్నింగు వాళ్ళ దర్యాప్తులో భాగంగా ఖాలిద్ని OYO hotel Hakimpet దగ్గర ఆధీనంలో తీసుకోవడం జరిగింది. కన్ఫెషన్ చేసిన తర్వాత ఆయన ఈ నేరాన్ని ఒప్పుకున్నాడు. ఆయన దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ను, తర్వాత ఆటో రిక్షా స్వాధీనపరచడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. ఖాలిద్ పాత నేర చరిత్ర అయితే ఇప్పటి వరకు మేము దర్యాప్తులో అయితే తేలలేదు. ఫర్దర్గా మేము వెరిఫై చేస్తున్నాము. ఒకవేళ ఉంటే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాము. మన Hakimpet Bakhtiyar colony old ice factory దగ్గర ఈ హత్య జరిగింది. ఈ ఆటో మామూలుగా రోడ్డు మీద ఇద్దరు కొట్టుకున్నారు. కొట్టుకున్న తర్వాత ఈ ఆటోలో ఉన్న ఒక నైలాన్, అంటే ఎందుకు ఆటోలో నైలాన్ తాడు ఉందంటే అప్పుడప్పుడు ఈ సరుకుల కోసము ఈ నైలాన్ తాడు యూజ్ చేస్తూ ఉంటారు ఆటో డ్రైవర్స్. అప్పుడు వెనకల ఉన్న ఆటో నైలాన్ తాడుతో, నైలాన్ ప్లాస్టిక్ వైర్తో, కార్డు అంటారు, ఆ కార్డుతో ఈ గొంతు <clears throat> పెట్టేసి నులిపి చంపాడు. అంటే సెల్ ఫోన్ అనేది ఈయన తీసుకున్నాడు. తర్వాత ఇద్దరు తాగిన మైకంలో ఉన్నారు. ఇద్దరు తాగిన మైకంలో <clears throat> నువ్వా నేనా అని గొడవపడి లాస్ట్కి ఈ హత్య చేయడానికి కారణమైంది.